తరచూ చేపిస్తుంటారు కదా గోకర్ణలో, ఎట్లాంటి వాళ్ళు వస్తుంటారు? వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వచ్చాయి?
ఇందాక చెప్పా కదా నేను, మొట్టమొదటగా అమ్మాయికి సంబంధించినటువంటి స్త్రీ మూలక ఇబ్బందులు. స్త్రీ మూలక అంటే అమ్మాయికి వివాహం జరగటం లేదు, గత 4-5 సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నారు, వివాహం జరగటం లేదు. అదేవిధంగా ఇందాక నేను ఒకటి లైవ్లో జరిగినటువంటి సంఘటన చెప్పా వీడియో మొదట్లో. అదేవిధంగా మరొకరికి కులాంతర వివాహం జరిగింది. ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారితో కానీ మామయ్య గారితో కానీ అన్యోన్యంగా లేదు, అంటే గొడవలు తరచు చేసుకున్నది కులాంతర వివాహం. అబ్బాయి వాళ్ళది పెద్ద క్యాస్ట్, అమ్మాయి వాళ్ళది చిన్న క్యాస్ట్. వాళ్ళను గౌరవించకపోవడం కానీ కేర్లెస్గా చూడడము, ఇంతకంటే వీళ్ళ అన్నయ్య వాళ్ళ భార్యకు రెస్పెక్ట్ ఇవ్వకపోవడము, ఇలాంటివి జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి.
ఓకే.
సో వారికి సంబంధించి కూడా చేయించడం జరిగింది.
ఓకే.
మైండ్ సెట్ మారిపోతుంది తప్పకుండా.
అవునా? ఓకే.
చెప్తే వినకపోవడం కానీ, చెడు అలవాట్లకు బానిస అవ్వడం కానీ, కొడుకు మన చేత మనం చూస్తూ ఉండగానే కొడుకు ఖరాబ్ అయిపోయిన సందర్భాలు కానీ, ఎందరా. ఇంకా చెప్పాలి అంటే కొందరికైతే మనకు అంటే ఎట్లా అంటే మీకు ఒక మగతనం లేకుండా ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి.
అవును.
ఉన్నారా? ట్రాన్స్జెండర్స్గా మారేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి.
అవును. దాచిపెట్టి పెళ్లి చేసుకుంటారు.
చాలా ఏర్పడతాయి అవన్నీ మనం చేసుకున్నటువంటి మన పితృదేవాలు. ఇప్పుడు తండ్రి 10 లక్షలు అప్పు చేసిపోయిండు, తప్పది కట్టాలి. 10 లక్షలు నీకు మిగిలిచ్చిపోయిండు, సంతోషంగా తీసుకుంటున్నావే కనుక ఇది కూడా సంతోషంగా మనం స్వీకరించాల్సిందే. అయ్యో గురుగారు చెప్పారు పితృదోషం ఉందా, అరే బాధొద్దు, బీ హ్యాపీ, ఫీల్ కావాలి, ఏదైనా ఫీల్ కావాలి.
ఓకే. వద్దు. అవును.
ఇప్పుడు ఆకలి అవుతుంది, అన్నం తింటే అన్నం తినాలి అని ఒక ఫీల్, దాహం అవుతుంది వాటర్ తాగాలనేటువంటి ఒక ఫీల్, అబ్బా ఈ డ్రెస్ బాగుంది ఇది నేను వేసుకుంటే బాగుంటానని ఒక ఫీల్.
అవును.
ఓకే పితృదోషం, ఇది నేను చేసుకుంటే నాకు అద్భుతంగా నా జీవితం ఉంటుంది, ఇంతే. ఇక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా ఇంత డబ్బులా ఇన్ని అవుతాయా, ఈ లెక్కలు వేస్తే అమ్మవారు కూడా మీకు లెక్కించే రిజల్ట్ ఇస్తుంది.
రైట్ గురుగారు. సరే, ఏది ఏమైనా ధనమూలం ఇదం జగత్, డబ్బులే ముఖ్య పాత్ర పోషిస్తాయి. మధ్యతరగతి ప్రజలకు భయం, అమ్మో బయటికి వెళ్తే ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందో, ఎంత ఖర్చు అవుతుందో. అందుకోసమే మనం ఈ కార్యక్రమం తీసుకున్నాం. మన ఛానల్ ద్వారా మీ ఆధ్వర్యంలో అందరినీ గోకర్ణకు తీసుకెళ్ళాలనేది మన లక్ష్యం, ఆలోచన. మరి ఈ నేపథ్యంలో అక్కడ ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని రోజులు పోవాలి, ఏంటి అసలు అక్కడ ఏం జరుగుతుందో కొంచెం వివరిస్తే మన ప్రేక్షకులకు కొంచెం ధైర్యం వస్తుంది.
మొదటి రోజు వీరు మొత్తం 3 రోజుల ప్రయాణం ఉంటుంది.
ఓకే.
మొదటి రోజు వీరిని మొదటి రోజు అంటే ఒక 15 అవర్స్ ముందు మనం పికప్ చేసుకొని,
అమావాస్య ఒక రోజు ముందు,
అమావాస్య కానీ ద్వాదశి కానీ 2 రోజుల వారు చేసుకునే బుకింగ్స్ బట్టి ముందు రోజు ఒక పాయింట్లో బస్సు అనేటువంటిది ఉంటుంది.
అచ్చా అచ్చా.
అక్కడ వీరు వచ్చి అందులో కూర్చోవచ్చును. వారికి సంబంధించినటువంటి ఆహారాలు వారు ఏమన్నా స్వీకరించవచ్చును. అంటే నాన్ వెజ్ రిలేటెడ్ కాకుండా చేసేది పితృకార్యం కనుక ఆ రోజు సాయంత్రము ఓన్లీ అల్పాహారం మాత్రమే తీసుకోవాలి.
అచ్చా,
కేవలం టిఫిన్ మాత్రమే, టిఫిన్ మీదనే ఉండాలి.
ఓకే.
ఆ రోజు ఒక పూటే భోజనం, మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఒక పూటే భోజనం, నెక్స్ట్ డే కూడా అన్నము టిఫిన్ చేయవచ్చును. సో ఉదయాత్పూర్వము గోకర్ణలో చేరుకున్నాం. ఉదయాత్పూర్వం కానీ సాయంకాలం కానీ చేరుకున్న తర్వాత అక్కడ రూమ్ మనదే ఫ్రీ.
అచ్చా,
అక్కడి నుండి భోజనము కానీ వాటర్ కానీ కాఫీ కానీ టీ కానీ వారికి టిఫిన్ కానీ ఆ రోజు అక్కడ ఉన్నటువంటి రోజు మొత్తము మనదే.
ఖర్చు మీరే. అచ్చా,
మనమే బయలుదేరంగా అయ్యో వారికి బిస్కెట్ ప్యాకెట్ తినబుద్ధి అయింది, వారే కొనుక్కొని తినాలి, మనకు సంబంధం లేదు.
అవును.
తీసుకువెళ్తాం. గోకర్ణ వచ్చింది అనేటువంటి క్షణం నుండి గోకర్ణ నుండి బస్సు బయలుదేరుతుంది అనేటువంటి క్షణం వరకు మనది.
మళ్ళీ వెనక్కి హైదరాబాద్‌కి బయలుదేరుతుంది అనే క్షణం వరకు.
మళ్ళీ అక్కడ ఎక్కారు అంటే హైదరాబాద్ బయలుదేరుతుంది అంటే వారు ఏమైనా భుజించాలనుకుంటే అది వారిష్టం, ఒక దగ్గర ఆప్తం వారిష్టం, అది మనకు సంబంధం లేదు.
ఓకే. రైట్.
గోకర్ణ క్షేత్రంలో అక్కడ పూజ, రూము, ఫుడ్డు ఆ ఒక్క రోజుకు మనది. అత్యంత తక్కువ ఖర్చు.
ఓకే.
మిడిల్ క్లాస్ వారికైనా ఒకవేళ వేరే సెలబ్రిటీ రేంజ్లో ఒకవేళ వస్తా అనుకున్నా కూడా వారికి సంబంధించినటువంటి అక్కడ హోటల్స్ కానీ రిలేటెడ్ వారి రిసీవింగ్ కానీ వారి పరిస్థితి కానీ అది వేరే ఉంటుంది, దాని ప్యాకేజ్ వేరే. సో దీనికి సంబంధించింది ఇది వేరు.
ఎంత ఖర్చు అవుతుంది గురుగారు సుమారు ఒక మనిషికి?
సుమారుగా ఒక మనిషికి అంటే ఒక జంటకు భార్య భర్త అంటే ఇక్కడ చేసేది భర్తకు సంబంధించి అటువంటి కుటుంబం, లేదు భార్యకు సంబంధించినటువంటి కుటుంబం ఎవరికైనా అంటే నేనేమంటున్నా అంటే ఒక గోత్రం మీద మనకు సుమారుగా 18 నుండి 25,000 రూపాయల ఖర్చు వస్తుంది, అంతే సింపుల్గా.
ఓకే. అంటే ఇద్దరు పాల్గొనొచ్చా? ఇద్దరు రావచ్చా? ఒకరేనా?
భర్త ఒక్కడే కూర్చుంటాడు అక్కడ.
రావడం అక్కడికి.
రావడము రావచ్చును, ఖచ్చితంగా రావచ్చును, దర్శనం చేసుకోవచ్చును. అది వారికి సంబంధించిన ఏమైనా టికెట్ అది 1000 2000 అంతకుమించి ఎక్కువ ఉండదు, 1,000 to 3,000 లోపే.
ఓకే.
అది చెప్దాం మనం వారి అందుబాటులో బట్టి.
రైట్. రైట్. రైట్.
ఒకవేళ మేము నలుగురం వస్తాము అంటే అది వేరు, ఎందుకంటే ఇది వెళ్ళేది పితృయజ్ఞానికి కనుక అంతమంది అవసరం లేదు.
అది వేరు.
ఒకవేళ వస్తా అంటే welcome, ఎవరి టికెట్ వారు తీసుకుంటే చాలు.
right. Okay. ఓకే.
ఆ ఒక గోత్రానికి సంబంధించినట్టు మాత్రం మనం తీసుకొని పోతాం.
మామూలుగా గోకర్ణ అందరికీ అందుబాటులో ఉండే పుణ్యక్షేత్రం. మన ఛానల్ ఆధ్వర్యంలో, అందున మీ ఆధ్వర్యంలో నేను ఎందుకు వెళ్ళాలి? సొంతంగా వెళ్ళకూడదా? వెళ్తే ఏమన్నా ప్రాబ్లమా?
100కు 100% వెళ్ళొచ్చు.
వెళ్ళకూడదని మనది లేదు. ఇక్కడ మనం ఇచ్చేటువంటి ఒక బెస్ట్ ప్రైజ్ కానీ, ఒక అంటే ఒక ఇప్పుడు ఒక తండ్రి ఇంటికి భరోసా, ఓకే, ఒక బాస్ సంస్థకు భరోసా, బాస్ ఆధ్వర్యంలో కానీ నాన్నగారి ఆధ్వర్యంలో కానీ అనేటువంటి ఆలోచన వేరే ఉంటుంది.
ఎస్.
అదొక భరోసా మనకు. ఓకే, గురువుగారు ఉన్నారు కదా, తను చూసుకుంటాడు.
ఓకే. ఇంకొకటి అక్కడ ముఖ్యమైన పూజారులతో చేయించడం కానీ, ప్రత్యేక పూజలు, చాలా ఎస్,
స్పెషల్ దర్శనము, స్పెషల్గా పూజలు చేయించడము, వారికి చక్కగా పంచభక్ష పరమన్నాలతో భోజనము, వారికి ఆ రోజు వారు ఏం చెప్పాలి అంటే
వాడి ఆత్మరాముడే కాకుండా వాళ్ళ యొక్క పితృదేవతలు కూడా సంతోషించేలాగా చేస్తారు.
ఖచ్చితంగా మళ్ళీ అక్కడ బ్రాహ్మణ భోజనం కూడా వారి చేతుల మీదుగా మనం చేపిస్తాం.
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తున్న చాలామంది ప్రేక్షకులు ఓకే గురువు గారితో పాటు మనం వెళ్దాం అనుకుంటారు. సో ఎట్లా వారికి ఇప్పుడు అంటే ఈ నెంబర్కు మనం ఒక నెంబర్ ఇస్తాం, దాన్ని కాంటాక్ట్ చేసి సరిపోతుందా, ఇంకేంటి ప్రాసెస్?
కాంటాక్ట్ చేస్తే
వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి అట్లా?
పితృదోషము ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్కు సంబంధించి ముందు ఒకసారి కన్సల్ట్ అయ్యి మనతో వారు చూయించుకొని ఓకే ఉంది అనుకుంటే రావచ్చు.
నైస్. ఓకే.
ఆల్రెడీ ఉంది, మేము ఎప్పటి నుంచో వెళ్ళాలి చేయించుకోవాలి అని అనుకునేటువంటి వారు డైరెక్ట్గా గోకర్ణ క్షేత్రానికి సంబంధించింది వారు పూజ బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే లేనిది ఉన్నది అని చెప్పి ఎవరైనా చెప్పినట్టయితే మనం తీసుకువెళ్ళినా నాకు ఇబ్బంది.
అంటే అర్థం కాలేదు గురుజీ.
పితృదోషాలు లేవు జాతకరీత్యా, ఉన్నదని ఎవరో చెప్పారు అనుకుందాం, మిడిమిడి జ్ఞానంతో మనకు సంబంధం లేదు.
అచ్చా అచ్చా. ఓకే ఓకే. కాబట్టి ముందు మీతో మాట్లాడాక నిర్ణయం తీసుకుంటే మంచిది. అవసరమైతే రమ్మంటారు, లేదంటే లేదు.
ఖచ్చితంగా మేము వస్తాము అని అనుకునేటువంటి వారు సమ్ అమౌంట్ పే చేసుకున్నాక నేనే చూస్తా, చూసి ఇది పరిస్థితి ఉంది, ఇట్లా ఉందమ్మా, ఓకే డన్ అని.
సూపర్.
లేదు మాకు మనం చెప్పినటువంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి అని అనుకున్నట్టయితే ఒకసారి జాతక పరిశోధన కూడా చూసుకుంటే మంచిది.
రైట్.
ఎందుకంటే అది ఒక్కటే అని కాదు కదా, ఇంకా ఉంటాయి, ఎన్నో ఉంటాయి. బాధకుడు ఉంటాడు, యోగకుడు ఉంటాడు.
అవును, యోగకుడు ఉంటాడు. <chuckles>
బాధకారకుని దశ నడుస్తూ ఉంటే దెబ్బలే దెబ్బలిగా, మామూలుగా ఉండవుగా.
ఎవరు చెప్పినా వినరేమో.
వారికి ఎక్కడ పోయినా ఇబ్బందే, బాధనే కలుగుతుంది ఇక.
ఓకే.
ఇప్పుడు నేనే మీకు బాధ, నాతోటే బాధ.
అవును
నేను మీ పక్కనే కూర్చొని ఒక 1 వీక్ ట్రావెల్ చేస్తే మీ మనసు మొత్తం బాధనే, మీకు ఎక్కడా మనశ్శాంతి ఉండదు.
అవును
ఏ రకంగా ఏ సమస్య నేను తెచ్చిపెడతానో మీకు తెలియదు.
అవును.
మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు ఉండదు.
అస్సలు.
అది బాధకుడు.
ఇప్పుడు ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళు చాలామంది సరే గురువుగారు చెప్తున్నారు మెల్లగా వెళ్దాంలే తర్వాత చూసుకుందాంలే అని అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
జ్వరం వచ్చింది, ఒక ట్యాబ్లెట్ అర్జెంటుగా వేసుకుంటే మనం కొంచెం రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
మెల్లగా వెళ్దాంలే అనుకుంటే రిజల్ట్ కూడా మెల్లగానే వస్తుంది.
సో చూశారు కదా, అంటే డబ్బు ఇప్పుడు వస్తుంది రేపు పోతుంది, కానీ పితృదేవతలను సంతృప్తిపరచడం, వారి పితృకర్మలు నిర్వర్తించడం అనేది మాత్రం ఎంత వేగంగా వీలైతే అంత వేగంగా చేసుకుంటే ఇంట్లో ఉండే సమస్యలన్నీ తీరిపోతాయని మురళీధర్ శర్మ గారు చెప్తున్నారు. సో వారికి కాల్ చేయండి, మాట్లాడండి, మాట్లాడి మీ సమస్య ఏంటో ఆయనకు విన్నవించండి. ఒకవేళ పితృదోషం అయితే మిమ్మల్ని గోకర్ణకు తీసుకెళ్ళి అతి తక్కువ ఖర్చులో అద్భుతంగా మన ఛానల్ ఆధ్వర్యంలో మనం చక్కగా బస్సు తీస్తున్నాం. ఆ బస్సులో మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళి అన్ని సౌకర్యాలతో మళ్ళీ తప్పకుండా తప్పకుండా నేను వస్తాను.
మీరు కూడా రావాలి మొదటి రోజు.
ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ టూర్ మొత్తం మా కెమెరామెన్లు వస్తారు, దాన్ని పూర్తిగా షూట్ చేస్తారు.
సూపర్,
మీరు బస్ ఎక్కిన దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు కూడా షూట్ చేసి దాన్ని ఒక డాక్యుమెంటరీ రూపంలో చేసి ఒక మెమొరీ, మీ అందరికీ ఒక అందమైన ఒక జ్ఞాపకం.
ఒక మెమొరీ. అవును.
మీరు అక్కడ చేసిన పూజలు కానీ అవి కానీ శాశ్వతంగా యూట్యూబ్లో ఉండిపోతాయి. అలా కూడా మనం ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. సుప్రసిద్ధ ఆచార్యులు అయిన అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు వారి ఆధ్వర్యంలో మీ యొక్క పితృదోష నివారణను చేయించుకొని మీ యొక్క కష్టాల నుంచి విముక్తి పొందండి. ఇది ఇవాల్టి BS Talk Show. నేను మీ బిఎస్ సైనింగ్ ఆఫ్.